బ్రహ్మదేవుడిపై దాడి చేసి వారిని ఇబ్బంది పెట్టే దుస్సాహసానికి ఎలా పాల్పడ్డారు మీరు?
ఓహో, నువ్వేనా ఆ శ్రీమన్నారాయణుడివి? చివరికి మా ముందుకొచ్చేంత ధైర్యం కలిగిందా నీకు? మంచి పని చేశావు. మమ్మల్ని పంపిందే నీతో యుద్ధం చేయటానికి. ఒక విధంగా ఇది మంచిదే. ఆ వృద్ధ దేవుడి సంగతి తర్వాతైనా మనం చూసుకోవచ్చు. అంతకంటే ముందు నిన్ను నాశనం చేస్తాము. విష్ణువు, నువ్వు మాపై దాడి చేసినందుకు తగిన శిక్ష విధిస్తాం.
మిగిలేది నువ్వు కాదు, నీ అవశేషాలు మాత్రమే మిగులుతాయి మిగులుతాయి శ్రీహరి.
ఈ దుష్టులిద్దరూ విష్ణుమూర్తిపైనే దాడికి పాల్పడ్డారు.
సోదర కైటభ, ఆ విష్ణువు మన శక్తులను మన మీదికే తిప్పికొడుతున్నాడు.
అవును సోదరా మధు, తప్పించుకో దాని మార్గాన్ని నుంచి, నిన్ను నువ్వు రక్షించుకో.
నా శక్తి నా మీదికే వస్తోంది. దాన్ని ఎలా అడ్డుకుంటానో చూడు. ఆ
సరిగ్గా జరగాల్సిందే జరిగింది. ఆ అసురులిద్దరూ నాశనమయ్యారు. ధన్యవాదాలు నారాయణ.
ఈ అసురులతో పాటే వారి పీడన తొలగిపోయింది. ఇక తమరు ధ్యానం కొనసాగించవచ్చు బ్రహ్మదేవా.
ఇదెలా సాధ్యమైంది? ఆ ఇద్దరిని శ్రీహరి సంహరించాడు కదా.
మళ్ళీ ఎలా బతికి వచ్చారు? అయితే నేను మళ్ళీ నాశనం చేసి చూపిస్తాను.
ఏమైంది విష్ణుమూర్తి? మమ్మల్ని మళ్ళీ చూడగానే కళ్ళు బయలు గమ్మాయా? ఇప్పుడు మేము నీ అంతు తేలుస్తాము.
వీళ్ళు మళ్ళీ బతకకుండా ఉండడానికి ఎలా దెబ్బతీయాలి?
ఆలోచించు, ఆలోచించు. నన్ను చంపడానికి ఉపాయం ఆలోచించు. నువ్వెలా దెబ్బ కొట్టినా మమ్మల్ని మాత్రం అంతం చెయ్యలేవు విష్ణుమూర్తి.
ఇదంతా ఎలా జరిగింది? మధు కైటభుల్ని మామగారు అంతం చేసిన వారు, అయినా వాళ్ళు మళ్ళీ ఎలా బ్రతికారు మాత?
గణపతి కాళీమాతను మళ్ళీ ప్రశ్నించారు. మాతకు మళ్ళీ ఆగ్రహం వచ్చేస్తే ఎలా?
మకిలి ఎప్పుడూ మకిలిగానే ఉంటుంది. ఎన్నిసార్లు తీసి పారేసినా మళ్ళీ అదే కలిసిపోతుంది.
నారాయణుడి చెవుల గులిమి నుండి ఉత్పన్నమయ్యారా అసురులు. వారు సామాన్యమైన అసురులు కారు. అందులోనూ వారికి ప్రాణం పోసింది నేనే. అంత సులభంగా ఎలా అంతమవుతారు వారు?
మరి అప్పుడేమైంది మాత?
అప్పుడేమైంది అప్పుడేమైంది అనే ప్రశ్నని వదిలిపెట్టవా? చివరికి అదే జరిగింది. వారిని ఉత్పన్నం చేసిన కార్యం నెరవేరింది. వారికి ప్రాణం పోసినందుకు ఫలితం లభించింది. యుద్ధం, భయంకర యుద్ధం.
మధు కైటభులకి శ్రీమన్నారాయణుడికి మళ్ళీ యుద్ధం జరిగిందా?
ఏ నారాయణ, చూశావు కదా, మళ్ళీ నీతో యుద్ధం చేయటానికి సిద్ధంగా ఉన్నాం. నువ్వు మమ్మల్ని ఏమీ చెయ్యలేవు, కాని మేము నిన్ను అంతం చేసి తీరుతాం.
ఈ ఇద్దరు రాక్షసుల్ని శ్రీహరి ఎలా ఎదుర్కొంటారు?
ఇప్పుడు కాచుకో.
రెండు తలల రాక్షస, ఎక్కడ చూస్తున్నావు? నేనక్కడ కాదు, ఇక్కడున్నాను. అక్కడ కాదు, ఇక్కడ.
నువ్వు నన్ను పట్టుకోలేకపోయావు, కాని ఇంకా నా అస్త్రం నిన్ను వదిలిపెట్టదు. ఇప్పుడు నా పాశంతో మీ ఇద్దరినీ అంతం చేస్తాను.
ఈసారి విష్ణుమూర్తి బాణం దెబ్బకి ఇద్దరు రాక్షసులు నాకు తెలిసినంతవరకు ఇంకెప్పటికీ లేచే ప్రసక్తే ఉండదు.
నీ దుర్మార్గానికి ఇదే తగిన ముగింపు. ఈసారి సాగర గర్భంలో కలిసిపోయుంటారు ఈ రాక్షసులు. ఏంటి ఈ ధ్వనులు?
ఎక్కడికి వెళ్ళిపోతున్నావు విష్ణువు?
మేమింకా ఇక్కడే ఉన్నాము. మా యుద్ధం ఇంకా పూర్తి కాలేదు విష్ణుమూర్తి.
మళ్ళీ మళ్ళీ ఎలా బతుకుతున్నారు?
మా గురించి ఏమనుకుంటున్నావు? అంతమైపోయామనే కదూ?
నువ్వు మమ్మల్ని నాశనం చెయ్యలేవు హరి.
ఇప్పుడు చూడు నువ్వెలా అయిపోతావో మా చేతుల్లో.
అలా వారి యుద్ధం కొన్ని వేల సంవత్సరాల వరకు జరుగుతూనే ఉంది. అక్కడే నీటిలో.
విష్ణుదేవా, కాసుకో, ఇక చూసుకో మా ప్రతాపం.
ఏంటి విచిత్రం?
అరే
ఏమి అర్థం కావట్లేదు. ఏం జరుగుతోంది? సోదర కైటభ, ఏదో విచిత్రమైన అస్త్రం ప్రయోగించాడా విష్ణువు?
అవును సోదరా, కింద నీటిని మంచుగా మార్చేశాడు ఈ అస్త్రంతో. ఇది మంచుగా ఎలా మారింది?
కారణం ఏమిటో ఇప్పుడు కనిపెట్టాలి మనం. ఆ విష్ణువుని అడిగితే సరిపోతుంది. ఏం చేశావు విష్ణుమూర్తి? నీటిని మంచుగా ఎలా మార్చావు? ఈ మంచు మమ్మల్ని ఏం చేయగలదు?
మంచుతో జడ పదార్థాలుగా మార్చేస్తాను.
మంచుతో జడ పదార్థాలుగా చేస్తాడట. విన్నావా కైటభా?
అవును సోదరా మధు, ఇది పెద్ద మంచు కుట్ర. దీని నుంచి మనల్ని మనం రక్షించుకోవాలి. ఈ ముళ్ళబంతితో ఏం చేస్తాడు?
ఈ మంచులో నుంచి ఈ అసురులు మళ్లీ కదిలే ప్రసక్తే ఉండదు. ఈ అసురులింకెప్పటికీ లేవలేరు.
ఆ రాక్షసులిద్దరూ మంచులో కూరుకుపోయారు. జడ పదార్థాలుగా మారలేదు. యుద్ధం కొనసాగుతూనే ఉంది.
మనం ఈ హిమం నుండి బయటపడాలి.
అవును సోదరా, బయటపడగానే ఆ విష్ణువు ప్రాణాలు తీసి చూపిద్దాం.
వీరిలో ప్రాణాలింకా మిగిలే ఉన్నాయి.
వీరిద్దరిని అంతం చేసే ఉపాయం ఏమై ఉంటుంది?
ఈ ఆట భలే బాగుంది విష్ణుదేవా, మాకు చాలా ఆనందంగా ఉంది.
కానీ మన ఆట మాత్రం నువ్వు అంతమైతే గాని పూర్తి కాదు.
ఈసారి ఏదో విధంగా వీరిని అంతం చేయక తప్పదు.
విష్ణుదేవా, ఇంతవరకు మా దృష్టి అంతా ఈ వృద్ధ బ్రహ్మదేవుడి సింహాసనం మీదే ఉండేది. కానీ ఇప్పుడు నీ సింహాసనం కూడా మమ్మల్ని ఆకర్షిస్తోంది. ఈ అనేక తలల ప్రాణి మీదే స్థిరంగా ఉండి నువ్వు మాపై దాడులు చేస్తున్నావు కదూ. ఇప్పుడు నేను నిన్ను ఓడించి నీ సింహాసనాన్ని తప్పక అధిష్ఠిస్తాను. ఇక మా సోదరుడు కైటభుడు ఈ వృద్ధ బ్రహ్మదేవుడి కమలాసనం అలంకరిస్తాడు. ఏమంటావు సోదర కైటభ?
అవును సోదరా మధు, మనం ఈ పని త్వరగా ముగించడం మంచిది.
వీరి దుర్మార్గం అన్ని పరిధులను అతిక్రమించింది. ఇక అంతిమ సమరం సాగించక తప్పదు.
విష్ణుదేవా, ఇప్పుడు నేను నీ ప్రాణాలను ఎంత సులభంగా తీస్తానో నువ్వే చూడు.
ఓ విష్ణుమూర్తి ఆసనమా, మా ముందు తలవంచక తప్పదు నువ్వు.
అది మనపై విషప్రయోగం చేస్తోంది సోదరా.
ఇంత ఘాటైన విష ప్రభావం నుండి కూడా వీరెలా తప్పించుకోగలుగుతున్నారు?
చాలు, ఇప్పటికే ఎక్కువైంది దుష్టుడా. ఇక నీ ప్రాణాలని మా నుండి కాపాడుకో చూద్దాం.
ఇదే విధంగా నారాయణుడికి మధుకైటభులకి యుద్ధం కొనసాగుతూనే ఉంది. నారాయణుడు ఆ అసురులను ఎన్నిసార్లు చంపినా సరే వారు మళ్ళీ బతకడమే కాదు, మరింత శక్తివంతులై మరింత వేగంతో మరింత బలమైన యుక్తులతో యుద్ధం చేయడానికి ముందుకు వచ్చారు.
నాకు అసలు అర్థం కానిది ఒక్కటే, అసలు ఈ అసురులు ఎందుకు అంతం కావడం లేదు?
ఇక చాలు, ఇక నీతో ఈ ఆటలు చాలు. మాత ఆదేశించారు, మమ్మల్ని యుద్ధం చెయ్యమన్నారు. యుద్ధం పూర్తయిపోయింది. ఇక జరగాల్సింది నీ సర్వనాశనమే విష్ణుమూర్తి.
మాత ఆదేశమా నారాయణుడితో యుద్ధం చేయమని?
తర్వాత తర్వాత ఏమైంది మాత?
ఇంకేం జరుగుతుంది? మహాకాళి కోరింది తప్ప నేను కోరిందే జరిగింది.
తమరి కోరిక ఏమిటి మాత?
తమసోమా జ్యోతిర్గమయ. చీకటి అంతం కావాలంటే వెలుగు తప్పకుండా రావాలి. దానికోసం నిరీక్షించాలి. తగిన సమయం ఆసన్నం కాగానే గతంలో లేని విధంగా, భవిష్యత్తులో ఉండని విధంగా దాని ప్రభావం సృష్టి మీద పడుతుంది. దాని పరిణామం ఎప్పుడూ సకారాత్మకమే అవుతుంది.
మానవులకు మాత్రమే కాదు, భగవంతుడికి కూడా తమ కర్తవ్యాన్ని పాటించడం అనివార్యం. దైవం మనిషికిచ్చే సందేశం ఇది.